ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని తుళ్ళూరు విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి ఎల్పిఎస్ స్కీమ్ కింద వాళ్ళ లేఅవుట్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా జోన్ ఫైవ్ డికి సంబంధించిన ఏరియా అనమాట. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ జోన్ ఫైవ్ డి వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇంకా క్లియర్ గా చెప్పాలంటే E three, E four, N thirteen, N fourteen road మధ్యలో ఈ జోన్ ఫైవ్ డి అయితే ఉంటుంది. ఈ జోన్ ఫైవ్ డి వచ్చేసి బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే కడుతున్నారు. ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ వచ్చేసి దీనికి సంబంధించిన భూమి పూజ వచ్చేసి వన్ మంత్ బ్యాకే చేశారు. ప్రెసెంట్ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి సంబంధించిన పనులు కానీ ఇంకా కేబుల్ వైర్స్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ జోన్ ఫైవ్ డికి సంబంధించిన ప్రెసెంట్ ఏమేమి పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి క్లియర్ గా మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో రాయపూడి విలేజ్కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్స్ ఎక్కడ నిర్మిస్తున్నారో ఎగ్జాక్ట్ లొకేషన్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కానీ కమర్షియల్ ఫ్లాట్స్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ జరుగుతున్న వర్క్స్ వచ్చేసి రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి సంబంధించిన వర్క్స్ అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇక్కడే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. Three one double four, three one four five, three one four six అని నెంబర్స్ ఉన్నాయి చూసారా. ఈ ఏరియాలో పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రాయపూడి ఎల్పిఎస్ లేఅవుట్లు మొత్తం ఏడు వందల నలభై ఏడు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. దాదాపు లక్ష ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది నివసించే అవకాశం అయితే ఉంది ఈ ఏడు వందల నలభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో. అంటే అంతమందికి ఈ ల్యాండ్స్ అయితే కేటాయించారు, ఈ రెసిడెంట్ లేఅవుట్స్ ల్యాండ్స్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు ఒక ల్యాండ్ కనిపిస్తుంది చూసారా, ఇది ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి కేటాయించిన ల్యాండ్ అనమాట. దీని లొకేషన్ వచ్చేసి N fourteen E three road junction దగ్గర. ప్రెసెంట్ ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి N thirteen, N fourteen, E three, E four road మధ్యలో అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు సీడ్ యాక్సెస్ రోడ్ చూడొచ్చు, ఈ త్రీ రోడ్ ఇది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ నుండి లెఫ్ట్ సైడ్ వైపు ఈ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో రోడ్ డెవలప్మెంట్ వర్క్స్తో పాటు water supply network, sewerage works, storm water drainage, ఇంకా storm water network, drainage network, ఇంకా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ నెట్వర్క్, ఇంకా టెలికమ్యూనికేషన్ లైన్స్ అవన్నీ అండర్ గ్రౌండ్లోకి చేయడం కోసం డక్టులు అయితే నిర్మిస్తున్నారు. మీరు లెఫ్ట్ సైడ్లో డ్రైనేజ్కి సంబంధించిన డక్టులు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్లో ఏంటంటే ఈ హై టెన్షన్ వైర్స్కి సంబంధించిన పైపులు కూడా చూడొచ్చు.
Amaravati రాజధాని ప్రాంతంలో ఏంటంటే అన్ని అండర్ గ్రౌండ్లోనైతే నిర్మిస్తున్నారు. Underground drainage network, underground water supply, underground telecommunication, underground electrical wires wires అన్నీ అండర్ గ్రౌండ్లోనే నిర్మిస్తున్నారు. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లో కూడా అన్ని అండర్ గ్రౌండ్ చేసి లేఅవుట్లన్నింటినీ రెడీ చేసి రైతులకైతే కేటాయిస్తారు. ఈ లేఅవుట్లతో పాటు పార్కులు కానీ అవి కూడా నిర్మిస్తారు. ప్లే గ్రౌండ్లు, పార్కులు, అవెన్యూ ప్లాంటేషన్స్ ఈ ఎల్పిఎస్ లేఅవుట్లలోనే ఉంటాయి. ఇక్కడ చూడండి, డీప్ ఎగ్జావేషన్ చేస్తున్నారు. డీప్ ఎగ్జావేషన్ ఒక లెవెల్ వరకు చేసిన తర్వాత దానిపైన ఇసుక పోసి కాంక్రీట్తో ఒక ప్లాట్ఫామ్ లాంటిది అయితే నిర్మిస్తున్నారు. దానిపైన డక్టులు అయితే నిర్మిస్తున్నారు. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా సింగిల్ లిటిగేషన్ లేకుండా రైతుల నుండి ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భూములను అయితే తీసుకున్నారు. వాళ్ళకేంటంటే డెవలప్మెంట్ చేసిన ఫ్లాట్లను అయితే కేటాయిస్తున్నారు. ఈ లాటరీ విధానంలో దాదాపు అరవై ఐదు వేలకు పైగా ఫ్లాట్లను అయితే రైతులకు కేటాయించారు. కేటాయించిన ఈ ల్యాండ్లలో ప్రజెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అన్ని మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. టార్గెట్ కల్లా కంప్లీట్ చేసి ఈ రైతులకైతే ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే కేటాయిస్తారు. అలాగే రాజధాని ప్రాంతంలో భూములు లేని రైతులకి దాదాపు పదిహేడు వేల కుటుంబాలకి ప్రతి నెల ఐదు వేల చొప్పున పెన్షన్ రూపంలో అయితే గవర్నమెంట్ అందిస్తుంది. అలాగే రాజధాని ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి రైతుల పిల్లలకు ఉచిత నైపుణ్య అభివృద్ధి శిక్షణ అయితే అందిస్తున్నారు. అలాగే రీసెంట్ టైంలోనే రాజధాని ప్రాంతంలో జాబ్ మేళాలు కండక్ట్ చేసి కొన్ని వేల జాబులను అయితే క్రియేట్ చేశారు. చాలామంది జాబులకు కూడా అర్హులయ్యి జాబులు సంపాదించుకున్నారు రాజధాని ప్రాంతంలో. ఇక్కడ నుండి రాయపూడి విలేజ్ లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. ఈ ఏరియా మొత్తం మీరు చూడండి. ఇక్కడ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కానీ కమర్షియల్ ఫ్లాట్స్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో అన్ని అండర్ గ్రౌండ్లోనే ఉంటాయన్నమాట. మనకి ఏవి పైన అయితే కనపడవు. అండర్ గ్రౌండ్ కేబుల్స్ కానీ అండర్ గ్రౌండ్ టెలికమ్యూనికేషన్స్ కానీ అన్నీ అండర్ గ్రౌండ్లోనే చేస్తారు. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న రెడ్ కలర్ పైప్స్ ఏవైతే ఉన్నాయో ఏంటంటే హై టెన్షన్ వైర్స్ అన్ని అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఈ పైపులను అయితే ఉపయోగిస్తారు. ఇవన్నీ ప్రజెంట్ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత హై టెన్షన్ వైర్స్ అన్నిటిని ఈ అండర్ గ్రౌండ్లోకి అయితే తీసుకెళ్తారు. మన రాజధాని ప్రాంతంలో అన్ని పనులు అయితే చాలా స్పీడ్గా మొదలైనవి. కానీ కొన్ని వర్షాల కారణంగా అంటే కొన్ని పనులు అయితే కొంచెం డిలేగా డిలే అయితే అయినాయి. ప్రజెంట్ వర్షాలన్నీ తగ్గిపోవడంతో పనులు మళ్ళీ స్పీడ్ అయితే అందుకున్నాయి.
ఈ ఎల్పిఎస్ లేఅవుట్లతో పాటు ఇక్కడ నైబర్హుడ్ సెంటర్స్ కానీ పార్కులు కానీ అన్నీ డెవలప్ చేస్తారు. ఇక్కడ ఉన్న రోడ్లు ఏవైతే ఉన్నాయో ఎల్పిఎస్ లేఅవుట్లో అన్ని మెయిన్ రోడ్డు ట్రంక్ రోడ్స్కి కనెక్టివిటీ అయితే ఇస్తారు. ఇక్కడ మెయిన్గా ఎల్పిఎస్ లేఅవుట్లో ఇరవై ఐదు మీటర్ల రోడ్లు కానీ పదిహేడు మీటర్ల రోడ్లు కానీ ఆ రోడ్లు అయితే నిర్మిస్తారు. ఈ రోడ్లకి మనకి మెయిన్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెయిన్ రోడ్స్కి కనెక్టివిటీ ఇస్తారు. మీరు ఇక్కడ ఆలోచించుకోవచ్చు, ఇక్కడ మీకు ఒక గ్రిడ్ ల్యాండ్లో ఇక్కడ ఎల్పిఎస్ లేఅవుట్లు డెవలప్ చేస్తున్నారు. దీనికి కనెక్టివిటీగా నాలుగు రోడ్లు అయితే ఉన్నాయి. అంటే seed access road, E three road, E four road, N thirteen, N fourteen, ఈ నాలుగు రోడ్లు కనెక్టివిటీ ఉన్నాయి. ఈ నాలుగు రోడ్లకి కనెక్టివిటీ అయ్యేలాగా ఇంటర్నల్గా రోడ్స్ నిర్మిస్తారు. పదిహేడు ఇరవై ఐదు మీటర్ల వెడల్పైన రోడ్లు అనమాట. ఈ రోడ్ల నిర్మాణం కోసం మెయిన్గా ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత పైన రోడ్లు అయితే వస్తాయి. మన రాజధాని ప్రాంతంలో ప్రజెంట్ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి కొన్ని విలేజెస్లో. అంటే నేలపాడుకు సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు రీసెంట్గానే స్టార్ట్ చేశారు. పిచ్చుకలపాలెంకి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. చాలా వరకు ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మన ఛానల్లో రెగ్యులర్గా ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన ఏ విలేజ్కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్ల పనులు స్టార్ట్ అవుతున్నాయి ఏంటని చెప్పి ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఇంతకుముందు ఏంటంటే అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయని చెప్పి అప్డేట్స్ అనేవి ఇచ్చాము రెగ్యులర్గా. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఈ రాయపూడికి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు స్టార్ట్ అయినాయి అని చెప్పి ఈ ఫస్ట్ అప్డేట్ అయితే ఇస్తున్నాము. దీనికి సంబంధించిన ప్రతి నెల అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Amaravati లో జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో అయితే అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, అంటే ఒక ప్రాంతం వైపు ఇదంతా జరుగుతున్నాయి, ఇంకా ఈ ఏరియా మొత్తం చేయాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క డెవలప్మెంట్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.